Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ఇండియన్ కార్ల మార్కెట్లో మార్పులు జరుగుతున్నాయి. ఓవైపు చిన్న కార్లకు బదులు పెద్ద ఎస్యూవీలను జనాలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. మరోవైపు పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగిపోతుండటంతో సిఎన్జి, ఎలక్ట్రిక్ మోడల్స్ ఎక్కువగా ఎంచుకుంటున్నారు. ఈ రెండు ట్రెండ్లకు సరిగ్గా సరిపోయే ఒక కారు ప్రస్తుతం మార్కెట్లో దుమ్ము లేపుతోంది. గత ఆర్థిక సంవత్సరంలో భారత్లో అత్యధికంగా అమ్ముడైన ఎస్యూవీ ఇదే కావడం విశేషం. అదే టాటా వారి చౌకైన ఎస్యూవీ పంచ్. టాటా పంచ్ ఆర్థిక సంవత్సరం 2025లో అత్యధికంగా అమ్ముడైన ఎస్యూవీగా రికార్డు నెలకొల్పింది. టాటా మోటార్స్ ఈ ఏడాది ఏకంగా 1,96,567 యూనిట్ల పంచ్ విక్రయించింది. ఇది వార్షికంగా 16% వృద్ధిని నమోదు చేసింది. అంతకుముందు ఆర్థిక సంవత్సరం 2024లో కూడా టాటా పంచ్ 169,844 యూనిట్లు అమ్ముడై 27% వృద్ధిని సాధించింది. టాటా పంచ్ పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ అనే మూడు రకాల ఆప్షన్స్లో అందుబాటులో ఉంటుంది. అయితే పంచ్ సిఎన్జి వేరియంట్ విడుదలైన తర్వాత దీని అమ్మకాలు మరింత పెరిగాయి. టాటా స్వయంగా చెప్పినట్లుగా పంచ్ మొత్తం అమ్మకాల్లో సిఎన్జి వాటా దాదాపు 33%గా ఉంది. పంచ్ డిమాండ్ను పెంచడంలో సిఎన్జి కీలక పాత్ర పోషించింది. టాటా పంచ్ సిఎన్జిని భారతదేశంలో ఆగస్ట్ 2023లో రిలీజ్ చేశారు. ఇది అనేక వేరియంట్లలో అందుబాటులో ఉంది. దీని ధర దాదాపు 7.10 లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. పంచ్ సిఎన్జిలో 1.2 litre petrol engine, dual cylinder CNG kit ఉన్నాయి. ఈ కిట్ వల్ల ఎక్కువ మైలేజ్ రావడమే కాకుండా రెండు చిన్న సిలిండర్లు కింది వైపు అమర్చబడి ఉండటం వల్ల సామాను పెట్టుకోవడానికి కావలసినంత బూట్ స్పేస్ కూడా లభిస్తూ ఉంది. సాధారణంగా టాటా ఈ టెక్నాలజీ టాటా ప్రతి సిఎన్జి కారులో ఉంటుంది. ఇదే ప్రజలకు బాగా నచ్చింది. ఎందుకంటే మారుతి, హ్యుందాయ్ వంటి సిఎన్జి కార్లలో సిఎన్జి కిట్ అమర్చిన తర్వాత బూట్ స్పేస్ దాదాపు పూర్తిగా తగ్గిపోతుంది. టాటా మోటార్స్ ప్రకారం టాటా పంచ్ సిఎన్జి వేరియంట్ మొత్తం పంచ్ అమ్మకాల్లో 33% వృద్ధిని అందిస్తుంది. పెట్రోల్ వేరియంట్ 53%, ఈవీ వేరియంట్ 14% వృద్ధిని అందిస్తున్నాయి. సిఎన్జి వేరియంట్ చేరడంతో పంచ్ బ్రాండ్ మొత్తం అమ్మకాలు 30% పెరిగాయి. ఆర్థిక సంవత్సరం 2024తో పోలిస్తే పంచ్ అమ్మకాల్లో రెండు స్థానాలు మెరుగుపడ్డాయి. ఆ సమయంలో ఇది మారుతి బ్రెజా, టాటా నెక్సాన్ తర్వాత మూడవ అత్యధికంగా అమ్ముడైన ఎస్యూవీ. మూడున్నర సంవత్సరాల క్రితం విడుదలైనప్పటి నుంచి దేశీయ మార్కెట్లో పంచ్ మొత్తం అమ్మకాలు 5,50,000 యూనిట్లను దాటేశాయి. గత ఆర్థిక సంవత్సరంలో పంచ్ బ్రెజా, ఫ్రాంక్స్, నెక్సాన్ ఈ మూడు కార్లను వెనక్కు నెట్టి పంచ్ నెంబర్ 1గా నిలిచింది. టాటా పంచ్ ఎక్స్ షోరూమ్ ధర వేరియంట్ను బట్టి మారుతూ ఉంది. బేస్ మోడల్ ప్యూర్ ధర 6,19,900 రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. అయితే టాప్ ఎండ్ ఎస్ కామో ఏఎంటీ ధర 10,32,000. ఆర్టీఓ, బీమా, ఇతర ఛార్జీలతో కూడిన ఆన్ రోడ్ ధర రాష్ట్రాన్ని బట్టి మారుతూ ఉంటుంది. టాటా పంచ్ పెట్రోల్లో లీటర్కు 18.8 కిలోమీటర్ల మైలేజ్, సిఎన్జి మోడల్లో లీటర్కు 26.99 కిలోమీటర్ల మైలేజ్ లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.